వారంతా వివిధ రాష్ట్రాలకు చెందినవారు. పగలంతా ఐస్ క్రీం అమ్ముతూ ఉంటారు. అమ్మేది ఐస్ క్రీమే అయినా వారి టార్గెట్ మాత్రం మరొకటి. వారి కన్ను పడిందంటే అంతే సంగతులు. అలా కొన్నాళ్ల నుంచి సాగుతోంది వారి బాగోతం. నేరాలకు పాల్పడుతున్న వారిపై పోలీసులు నిఘా కన్నేశారు. ఐస్ క్రీం అమ్మిన వారంతా జైల్లో చెప్పుకోడు తింటున్నారు. ఇంతకీ వారు చేసిన ఆ తప్పేంటి? పోలీసులు ఎలా దొరికిపోయారు?
అంతర్రాష్ట్ర దొంగలు వీరంతా ఓ పద్ధతి ప్రకారం దొంగతనాలు చేస్తున్నారు. ముందుగా ఎక్కడ చోరీ చేయాలో టార్గెట్ ఫిక్స్ చేసుకుంటారు. ఇందులో భాగంగా ఆ ప్రాంతంలో ఐస్ క్రీంలు అమ్ముతూ పగలంతా రెక్కీ నిర్వహిస్తారు. రాత్రి సమయాల్లో అనుకున్న పని పూర్తి చేసుకుని వెళ్తారు. కామారెడ్డి జిల్లాలో కొన్నాళ్లు దొంగతనాలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. గత నెల 25న రాత్రి బిక్కనూరు మండలం అంతంపల్లి శివారులో ఉన్న ఓ రెడీమిక్స్ ప్లాంట్లోకి చొరబడిన దుండగులు సెంటరింగ్ రాడ్లను దోచుకెళ్లారు. 27న రాజంపేట మండలం తలమడ్ల శివారులో ఉన్న ఒక ఫార్మా కంపెనీలో మందులు తయారు చేసే విలువైన యంత్ర పరికరాలను ఎత్తుకెళ్లారు. ఈ రెండు ఘటనల్ని సీరియస్ గా తీసుకున్నారు పోలీసులు. ఏఎస్పీ చైతన్యారెడ్డి ఆధ్వర్యంలో 5 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలను జల్లెడ పట్టారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించారు. చివరకు దొంగలు దొరక్క తప్పలేదు. నిందితులు ఉత్తరప్రదేశ్కు చెందిన అలీ, బిర్దేశ్ అలీ, సల్మాన్, మహమ్మద్ సమీర్, చాంద్ బాబులుగా గుర్తించారు. కొన్నాళ్లుగా కామారెడ్డిలోని ఆదర్శ్ నగర్, ఇందిరానగర్ కాలనీలో నివాసం ఉంటూ ఐస్ క్రీం వ్యాపారం ముసుగులో చోరీలు, దోపిడీలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. బిక్కనూరు టోల్గేట్ వద్ద ఒకరిని, కామారెడ్డిలో నలుగురు నిందితులను అదుపులోకి తీసుకుని విచారించగా నేరం అంగీకరించినట్లు ఎస్పీ తెలిపారు. నిందితుల నుంచి చోరీ సొత్తును రికవరీ చేశారు.
పగటిపూట ఒక పెట్టి బిజినెస్ పనులు చేయడం, లైక్ ఐస్ క్రీమ్ బండిలో ఐస్ క్రీమ్ అమ్ముకుంటూ చుట్టుపక్కల ఏరియాలో రెక్కి చేసుకోవడము, రెక్కి చేసుకొని ఎక్కడన్నా ఆపర్చునిటీ ఉందా అని చెప్పేసి వెరిఫై చేసుకుని రాత్రిపూట ఇటువంటి రాబరీస్ చేయడం వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు ఇప్పటివరకు మనకు తెలిసిన ప్రకారంగా సుమారు 6 అఫెన్సెస్ లో వీళ్ళు ఉన్నారు. వీళ్ళ ఏమో ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా పగటిపూట పెట్టి బిజినెస్ చేస్తారు. అండ్ వీళ్ళ ఒక రిసీవర్ ఉన్నాడు. ఆ రిసీవర్ హైదరాబాద్ చెందినవాడు. ఈ రిసీవర్ ఏం చేస్తారంటే వీళ్ళకు వెహికల్ ప్రొవైడ్ చేస్తాడు. రాత్రిపూట దొంగతనం చేసినప్పుడు ఆ సొత్తును కూడా హైదరాబాద్ తరలించడానికి ఒక వెహికల్ ని ప్రొవైడ్ చేస్తారు. ఆ వెహికల్లో ఈ సొత్తంతా అతను ఈ మెటీరియల్ ఏదైతే దొంగతనం చేశారో ఆ మెటీరియల్ మొత్తం తీసుకెళ్లి ముషీరాబాద్ ఏరియాలో 10 నిమిషాల్లో మొత్తం కూడా మొత్తం కూడా విప్పేసి పార్ట్లన్నీ కూడా దాన్ని విభజించేసేసి వాళ్ళు దాన్ని ఎక్కడికక్కడ దాన్ని డిస్మాంటిల్ చేసేసి సేల్ చేయడం జరుగుతా ఉంది. సో ఈ ఎంటైర్ ఆపరేషన్ చాలా చాకచక్యంగా మన ఏఎస్పీ గారి ఆధ్వర్యంలో ఫామ్ అయిన టీమ్ అండ్ సిసిఎస్ టీమ్ కూడా చాలా కష్టపడి ఈ ఇంటర్స్టేట్ గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది.
అంతర్రాష్ట్ర దొంగల తీరు అలా ఉంటే కామారెడ్డి జిల్లాలోనే ఐదుగురు సభ్యుల ముఠా మరో తరహాలో దోపిడీకి పాల్పడింది. సోషల్ మీడియాను వేదికగా చేసుకుని అమాయకులను బెదిరిస్తూ డబ్బులు దోచుకుంటున్నారు. ఆ ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఐదుగురిలో ఒకరు మైనర్, మరొకరు ఆర్మీలో ఉద్యోగం వదిలేసి మరీ దోపిడీలకు పాల్పడుతుండటం పోలీసులనే విస్మయానికి గురిచేసింది. గత నెల 25న కామారెడ్డిలో ఒక వ్యక్తి తనను కొందరు వ్యక్తులు ఫోటోలు మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తామని బెదిరిస్తున్నారని ఫిర్యాదు ఇచ్చాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఏఎస్పీ చైతన్యారెడ్డి ఆధ్వర్యంలో విచారణ ప్రారంభించారు. బాధితుడు డబ్బులు పంపిన ఫోన్ పే ట్రాన్సాక్షన్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. బెదిరింపులకు పాల్పడిన వ్యక్తులు కామారెడ్డికి చెందిన వారేనని తేలింది. వీరి క్రైమ్ హిస్టరీ ఏంటని పోలీసులు ఆరా తీశారు. సుమారు 40 నుంచి 50 మంది వద్ద ఇలాగే బెదిరించి డబ్బులు వసూలు చేసినట్లు ఒప్పుకున్నారు. వీరంతా పాత నేరస్తులే. అరెస్టైన వారిలో సిరిసిల్ల మండలం చంద్రంపేటకు చెందిన మాజీ ఆర్మీ ఉద్యోగి షేక్ సోహైల్ కూడా ఉన్నాడు.
సో ఈ గ్యాంగ్ ని కూడా ఫస్ట్ మనకు ఇది చాలా వరకు రిపోర్ట్ కాలేదు. సో ఒకవేళ పబ్లిక్ కూడా దీనికి బారిన పడి వాళ్ళు కూడా మనీ లాస్ అయి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ కి, కామారెడ్డి పోలీస్ ని అప్రోచ్ కావాల్సిందిగా, లేదంటే వాళ్ళు వేరే జిల్లా వాసులైతే ఆ కన్సర్న్ జిల్లా వాళ్ళకు కూడా అప్రోచ్ అయ్యే విధంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏఎస్పీ గారు గత 1 వీక్ నుంచి కూడా స్పెషల్ నిఘా పెట్టి రెండు క్రైమ్స్ మీద కూడా ఒక స్పెషల్ టీం ఏర్పాటు చేసుకొని కూడా వీళ్ళందరినీ కూడా క్యాచ్ చేయడం జరిగింది. సో మొదటి వ్యక్తిని క్యాచ్ చేసిన తర్వాత అతను లీడ్ తోటి ఇంకో వ్యక్తిని క్యాచ్ చేయడం, it was a very hectic task. So I appreciate ASP గారు and also CCS team and other.
చూశారుగా, దొంగలు మన మధ్యే ఉంటారు అనేది కామారెడ్డి జిల్లాలో జరిగిన రెండు ఘటనలు చెప్పకనే చెప్తున్నాయి. అందుకే కొత్త వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలంటున్నారు పోలీసులు. అంతేకాదు, కాలనీల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే ఇలాంటి దొంగతనాలు నివారించవచ్చని, ఒకవేళ చోరీలు జరిగినా వెంటనే ట్రేస్ చేయొచ్చంటున్నారు.